మెదక్ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో గురువారం మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న 125 మున్సిపాలిటీలకు రావలసిన 950 కోట్ల రూపాయల నిధులు మార్చి దాటితే వెనక్కి వెళ్తాయన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా మున్సిపల్ ఎన్నికలు పెట్టాలనే ఆలోచన చేస్తుందన్నారు. మెదక్ పట్టణ ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి అవకాశం ఇస్తే మెదక్ పట్టణ రూపురేఖలు మారుస్తామన్నారు. గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు కేవలం సిద్దిపేట, గజ్వేల్ను మాత్రమే అభివృద్ధి చేసుకున్నారని, మెదక్, సంగారెడ్డికి కనీసం ring road, underground drainage కూడా వేయలేకపోయారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, బీజేపీ నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Telangana వస్తే మున్సిపాలిటీ మారుతుంది, Telangana వస్తే మెదక్ రూపురేఖలు మారుతాయి, Telangana వస్తే బంగారు తుకుడ చేస్తామన్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. మెదక్ పట్టణ ప్రజలందరూ కూడా నేను సవినయంగా అడుగుతున్నటువంటి ప్రశ్న, చేస్తున్నటువంటి అప్పీల్. మెదక్ జిల్లా కేంద్రమైంది. జిల్లా కేంద్రంలో ఒక పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉంది అంటే అది మెదక్ మాత్రమే పెద్ద మున్సిపాలిటీ. పాత మున్సిపాలిటీ పేరు మెదక్. ఇది జిల్లా కేంద్రాలలో మెదక్ అనేది చాలా పేరున్నటువంటి మెదక్ జిల్లా. ఒకప్పుడు అందరికీ మెతుకులు పెట్టింది, బువ్వ పెట్టింది అటువంటి జిల్లా. 10 ఏళ్ళు కంటిన్యూస్గా ఒకరే ఎమ్మెల్యే ఉన్నారు, ఒకటే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మెదక్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎట్లుండే, మున్సిపాలిటీ వచ్చినాక ఏం మారిందో ఒకసారి ఆలోచించమని నేను మెదక్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పాత మెదక్ జిల్లా 3 ముక్కలైంది. ఒకటి సంగారెడ్డి, 2 మెదక్, 3 సిద్దిపేట. ప్రజల ముందు రేపు పోటీ చేయాలనుకుంటున్న మనందరం ఉంచాల్సినటువంటి ప్రశ్న, భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్వచ్ఛ భారత్ మిషన్ కింద పాత మెదక్ జిల్లాకి 2 ఊర్లని స్వచ్ఛ భారత్ మిషన్ కింద 2 మున్సిపాలిటీలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోవడానికి డబ్బులు పంపించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. జిల్లాలలో 1,00,000 జనాభా దాటినటువంటి మున్సిపాలిటీ 2 పాత మెదక్ జిల్లాలో, ఒకటి సిద్దిపేట, 2 సంగారెడ్డి. ఆ తర్వాత పాత మున్సిపాలిటీ ఏంటంటే సదాశివపేట, మెదక్ పాత మున్సిపాలిటీ. మొట్టమొదట ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరు అయితే అప్పుడు ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రికి తెలియదు, కానీ ఈ జిల్లాలో ఉన్న మంత్రి కొంచెం పోయి సిద్దిపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాడు. నాకేం అభ్యంతరం లేదు, నేనేం తప్పు పడతలేను. రెండో మున్సిపాలిటీని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని భారత ప్రభుత్వం డబ్బులు పంపించింది.
చేస్తే సంగారెడ్డికి చేయాలి, చేస్తే మెదక్ చేయాలి. ఎందుకంటే అప్పటి మంత్రికి మెదక్ మీద చాలా ప్రేమ ఉండే. పొద్దుగాలైతే మెదక్ వస్తుండే, మొత్తం మెదక్ నేనే దత్తత తీసుకున్నా అని చేస్తుండే. రెండో మున్సిపాలిటీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని అంటే పైసలు వస్తే మామకు ఏడ కోపం వస్తుందని తీసుకుపోయి 20,000 జనాభా లేని గజ్వేల్ మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిండు అప్పుడున్న మంత్రి. ఇగో ఇది మంత్రికి మెదక్ మీద ఉన్నటువంటి ప్రేమ. అప్పటి మంత్రి మెదక్ మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనే ఆలోచన డిప్యూటీ స్పీకర్ చేసినప్పుడు రాలేదు, ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాలేదు. ఇంత పెద్ద మెదక్ పట్టణానికి అభివృద్ధికి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అవసరం ఉంటుందని ఆ రోజటి జిల్లా మంత్రిని ఒప్పించలేకపోయినరు 10 సంవత్సరాలు కంటిన్యూస్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు. పోనీ ఎమ్మెల్యే గారు పనిచేయలేకపోయినరు. ముఖ్యమంత్రికి అంతరంగికుడు, ఈయన లేకపోతే ముఖ్యమంత్రి కారు దిగడు. ముఖ్యమంత్రికి రాజకీయ వ్యవహారాల కార్యదర్శి, పొద్దున్న లేస్తే 24 గంటలు ముఖ్యమంత్రి పక్కనే ఉంటాడు. పిలిచి పిల్లని ఇచ్చినట్టు ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిర్రు. ఏం చేసిండు మరి ఎమ్మెల్సీ గారు? 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ ఉన్నారు. అన్న నీ సిద్దిపేటకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయింది, నీ గజ్వేల్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయింది, మా మెదక్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి పైసలు ఇవ్వమని 10 ఏళ్ళు డిప్యూటీ స్పీకర్ 5 ఏళ్ళు చేసి 5 ఏళ్ళు ఎమ్మెల్యే చేస్తే వాళ్ళకి యాదికి రాలే. అప్పనంగా రాజకీయ కార్యదర్శి అని చెప్పుకొని ఎమ్మెల్సీ తెచ్చుకుంటే ఈయనకి యాదికి రాలే. కానీ భారతీయ జనతా పార్టీ రఘునందన్ రావుని మెదక్ ఎంపీ గెలిపించిన తర్వాత it is my commitment, నేను మాట్లాడి, నేను ఎంపీ అయిన తర్వాత మాట్లాడి జిల్లా కలెక్టర్ ఒప్పించి డిపిఆర్ రెడీ చేసి స్వచ్ఛ భారత్ మిషన్ కింద మా మెదక్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని, not only Medak, Medak, Sangareddy, Sadasivpet ఈ 3 మున్సిపాలిటీలకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలని నేను ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి రాష్ట్ర ఈఎన్సీ పబ్లిక్ హెల్త్కు పంపిస్తే, ఇట్లయితే పంపలేం సార్, కొన్ని కాంగ్రెస్ మంత్రులు కూడా ఉంటే పంపిస్తాం సార్ అంటాడు. This is the fate.